హలో ఫ్రెండ్స్, మా hotelbusiness స్టార్ట్ చేసి ఇప్పటికి 7 డేస్ అవుతుంది. ఈ 7 డేస్లో మా హోటల్ ఎలా ఉంది, ఏంటిది, ఎంత ఖర్చు వచ్చింది, మరి లాభమా నష్టమా అనేది ఈ వీడియోలో అయితే మాట్లాడుకుందాం. పూర్తిగా అయితే వీడియో చూడరి, లైక్ చేయరు. ఇలా ఎవరైనా హోటల్ పెట్టాలనుకుంటే సో ఈ వీడియోతో మీకు ఒక క్లియర్గా అయితే అర్థమవుతుంది. మీకు తెలియని వాళ్ళకి ఎవరికైనా యూస్ఫుల్ అవుతుంది. సో నేను నష్టపోయాను కొన్ని విషయాలు, కొంతవరకు బెనిఫిట్ ఏంది అనేది మీకు చెప్తాను. బెనిఫిట్, లాభం, నష్టం ఇవన్నీ కూడా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. పూర్తిగా అయితే వీడియో చేసి లైక్ చేయండి. మేము 7 డేస్ అవుతుంది హోటల్ స్టార్ట్ చేసి. 7 డేస్లో మాకు ఫస్ట్ డే కలెక్షన్ వచ్చేసి 600 రూపీస్, 600 రూపాయలు కలెక్షన్ అయింది. ఖర్చు ఎంత అంటే ఆల్మోస్ట్ 500 ఖర్చు. సెకండ్ డే 400 ఖర్చు, 400. థర్డ్ డే వచ్చేసి 200 ఏమో గిరాకైంది, ఖర్చు 400 అయింది. సో ఇలా 3 డేస్లో మాకు టిఫిన్స్లో వచ్చినటువంటి బెనిఫిట్. అయితే మనం హోటల్ స్టార్ట్ చేస్తే ఇలాంటి కొన్ని విషయాలు మనం తెలుసుకోవాలంటే మీరు స్టార్ట్ చేసిన హోటల్ సెంటర్ పాయింట్లో ఉండేటట్టు చూసుకోండి. ఎందుకనంటే ఇప్పుడు మనం పెట్టిన హోటల్ సెంటర్ పాయింట్ కాదు, అటు నుంచి వెహికల్ ఇటు నుంచి వెహికల్స్ వెళ్తూ ఉంటాయి. సో కాబట్టి పబ్లిక్ ఇక్కడ చాలా తక్కువ ఆగుతారు. ఎవరో ఒకరు ఆగిన వాళ్ళు మాత్రమే టిఫిన్ చేస్తూ ఉంటారు. ఇంకొకటి బ్యానర్ మేము ఫ్లెక్సీ కొట్టించినాం, బట్ కాకపోతే అంత చేయలేదు, పైన టెంట్ వేయలేదు, అంటే గ్రీన్ మ్యాట్ ఏం సెటప్ చేయలేదు, అట్రాక్షన్ కూడా లేదు ఒకటి. కాకపోతే కొత్త పెట్టిన వాళ్ళకు అట్రాక్షన్ అనేది మెయిన్ ఇంపార్టెంట్. మీరు టిఫిన్ సెంటర్ స్టార్ట్ చేస్తే అట్రాక్షన్ లేకపోతే మీ టిఫిన్ సెంటర్ నడవచ్చు, నడవకపోవచ్చు. ఒకవేళ మీ ఏరియాలో టిఫిన్స్ లేకపోతే ఏదైనా సెంటర్లో పెట్టారనుకోండి, అక్కడ టిఫిన్స్ మొత్తానికి లేదంటే నడుస్తుంది. లేదు పక్క పొంటి టిఫిన్ సెంటర్ ఉన్నాయంటే మీరు తక్కువ ప్రైస్ పెట్టనీకి చూడండి, టేస్ట్ కొద్దిగా చట్నీ ఎక్కువ ఇచ్చేలా చూడండి. టేస్ట్ అంటే ఇప్పుడు ఇడ్లీ ఎలా చేసినా టేస్ట్ అలానే ఉంటుంది, సో దోశ ఎలా చేసినా టేస్ట్ అలానే ఉంటుంది. కాకపోతే చట్నీ కానీ అసలు కథ అంత ఉంటుంది. చట్నీ బాగా చేయడానికి ప్రయత్నం చేయండి. తర్వాత మీరు ఏదైతే ఐటమ్స్ తీసుకుంటారో అది సెకండ్ హ్యాండ్లో కొనుక్కోనికి ప్లానింగ్ చేసుకోండి. ఫస్ట్ ఏంటంటే మీరు స్టార్టింగ్ hotelbusiness స్టార్ట్ చేసే వాళ్ళు మీకు ఒకవేళ loss వచ్చింది అనుకోండి, మొత్తం పూర్తిగా loss అవుతారు. అదే ఒకవేళ సెకండ్ హ్యాండ్లో కొన్నా మీకు 50% అమౌంట్ అనేది సేవ్ అవుతుంది. మ్యాక్సిమం ఈ రోజుల్లో చాలా మంది పెట్టి తీస్తున్నారు. సో అలానే నేను పోయి తీసుకున్నాను సెకండ్ హ్యాండ్లో. నాకు ఇప్పుడు అదే కొత్త పొయ్యి తీసుకుంటే షాప్లో అయితే మనకి ఎంత లేదన్నా 6,500 రూపాయలు ఆ బట్టికి ఉన్నది. ఇప్పుడు మనకు అనిపిస్తుంది కదా, ఆ బట్టికి 6,500 రూపాయలు ఖర్చు ఉంది. సో కాబట్టి మీ సెకండ్ హ్యాండ్లో ఒక 2,000 3,000 మీకు సెట్ అయిపోతుంది. తర్వాత పక్కకు ఒక టేబుల్ ఉంది కదా, అదొక 900 రూపాయలకి వస్తుంది. ఇడ్లీ మేకరు మీకు 600 రూపాయలది ఉన్నది మామూలుగా స్టీల్ ఇడ్లీ మేకరు, అవి తీసుకున్నా మీకు సరిపోతుంది. మామూలుగా స్టార్టింగ్ బిజినెస్కి అవి తీసుకొని ఓ 5,000 రూపాయలలో మీరు సామాన్ తెచ్చుకున్నారంటే మీకు బిజినెస్ అనేది మ్యాక్సిమం రన్ చేయొచ్చు. ఇట్లా చేసినట్టయితే మీకు బడ్జెట్ అనేది సేవ్ అవుతుంది. తర్వాత మీరు ఐటమ్స్ అనేది ఉంటుంది కదా, కిరాణా ఐటమ్స్, ఒక వారానికి సరిపడా ఐటమ్స్ తెచ్చుకోండి. ఎంత లేనా 5,000 లోపే మీకు సామాన్లు అన్నీ వస్తాయి. విత్ పేపర్ వస్తుంది, మినపప్పు వస్తుంది, తర్వాత మీకు బియ్యం, రైస్, మన దోశలకు సరిపడా రైస్ వస్తుంది, రవ్వ వస్తుంది, తర్వాత మసాలా ఐటమ్స్ వస్తాయి. అన్ని తీర్ల మీరు పల్లీలు ఇవన్నీ 5,000లో తెచ్చుకోవచ్చు ఒక వారానికి సరిపడేది. ఫస్ట్ మీకు బిజినెస్ ఎలా ఉంటుంది, ఎట్లా రన్ అవుతుందో తెలియదు కాబట్టి మామూలుగా మీరు బడ్జెట్లో అవి తెచ్చేసుకొని స్టార్ట్ చేయొచ్చు. ఇంకో విషయం ఏంటంటే ప్లేట్లు అనేది ఫస్ట్ మన దగ్గర ఉన్న ప్లేట్ చూపిస్తాను. మీరు ఏ టిఫిన్ సెంటర్ స్టార్ట్ చేసినా స్టార్టింగ్ ఈ ప్లేట్స్ పెట్టుకోండి ఒక వారం, ఒక 2 వారాలు. తర్వాత ఇది ఎంత అన్నా మీకు ఒక 500 రూపాయలు ఖర్చు వస్తుంది అనుకోండి. స్టార్టింగ్ మీరు బిజినెస్ ఎట్లా ఉంది నడవని దానికి తెలియని దానికి ప్లేట్లు కొంటే ఈజీగా ఒక ప్లేట్ కాస్ట్ వచ్చేసి 120 రూపీస్ అట్లా ఉంది ప్రైస్ మామూలుగా. సో కాబట్టి కొత్తగా నష్టపోవడం కంటే మామూలుగా అలా తీసుకున్నారనుకోండి మీకు తక్కువలా దొరికేస్తాయి. తర్వాత ఇంకేముంటాయండి, ఇలాంటి మీకు పెరుగు డబ్బాలు బయట 100 రూపాయలకి 50 రూపాయలు దొరక ఉంటాయి. సో అంటే కంపెనీ నుంచి వచ్చే పెరుగు డబ్బాలు తీసుకుంటే క్వాలిటీ అనేది కొద్దిగా బాగుంటుంది. అలాంటి మీకు పిండి నానబెట్టుకోవడానికి వాటి వీటికైతే మంచిగా యూజ్ అవుతాయి. సిలిండర్ కనెక్షన్ అనేది మ్యాక్సిమం మీకు మీ ఏరియాని బట్టి మీరు డిసైడ్ అవ్వండి సిలిండర్ కనెక్షన్ అనేది. అట్లా మీకు బాగా నడిస్తే రోజుకు ఒక 1000 రూపాయలు గిరాకీతోనైతే ఒక సిలిండర్ మీకు 10 డేస్ వస్తుంది రోజుకు 1000 రూపాయలతో గిరాకీ అయితే. ఏది మనకి ఒక బట్టి నడవంగా, దోశ బట్టి నడవంగా, తర్వాత పూరికి కానీ వడకు కానీ ఒక బట్టి నడవంగా, ఈ 2 బట్టీలు నడవంగా మీకు 1 వీక్ అయితే ఈజీ, 10 డేస్ అయితే ఈజీగా వస్తుంది. ఒకవేళ మీకు పబ్లిక్ ఎక్కువ ఉండే గిరాకీ ఎక్కువ ఉంటే మాత్రం 7 డేస్ అలా వస్తుంది అనుకోండి. అంతకు ఎక్కువ అంటే మీరు ఎక్స్పెక్ట్ చేయొద్దు. మీరు టిఫిన్ సెంటర్లో ముఖ్యంగా 2 విషయాలు గుర్తుపెట్టుకోండి. టిఫిన్ ప్రైస్ అనేది మీ ఏరియాని బట్టి మీరు డిసైడ్ అవ్వండి. మీ ఏరియాలో ఒక 40 రూపాయలు నడుస్తుందా, 30 రూపాయలకి స్టార్ట్ చేయండి. మీ ఏరియాలో ఒక 30 రూపాయలు నడుస్తుందా, 25 రూపాయలు పెట్టండి. మేము అదే పొరపాటు జరిగింది, మాకు లాస్ వచ్చింది. సో లాభం అనేది లేదు మాకు. ఈ 4 డేస్లలో మాకు ప్రాఫిట్ ఏం లాభం లేదు. ఎందుకనంటే పబ్లిక్ లేరు, పబ్లిక్ ఉంటే నష్టం ఏం లేదు. సో పబ్లిక్ లేరు కాబట్టి నష్టం. 30 రూపాయలు పెట్టినా మీకు పెద్ద నష్టం ఏం లేదు. ఒక పల్లి చట్నీ ఇవ్వండి, ఏదైనా ఒక పచ్చడి టైప్ ఇవ్వండి, టమాటా పచ్చడో లేదా ఉల్లిగడ్డ కారమో ఇవి ఉంటాయి. ఈ 2 మూడిట్లో మీరు ఏది తయారు చేసినా మీకు పెద్ద నష్టం ఏమి ఉండదు. సో ఇలా మీరు డిసైడ్ చేయొచ్చు ప్లేట్కి ఎంత పెట్టచ్చు అనేది. నెక్స్ట్ విషయం ఏంటంటే ఇంకొక విషయం మీకు తర్వాత మీరు ఇట్లాంటి ఒక 2 హాట్ బాక్సులు అయితే తీసుకోవాలి. ఎందుకనంటే ఇడ్లీలకి మీరు ఇడ్లీలు వేడి వేడి చేసి ఇస్తానంటే చల్లగైపోతాయి, కస్టమర్స్ వచ్చినా తినరు. ఒకటన్నా మీరు హాట్ బాక్స్ తీసుకుంటే ఒక 200 రూపాయలు అలా వచ్చేస్తుంది. బడ్జెట్లో ఒక 20,000 ప్లాన్ చేసుకున్న వాళ్ళకి ఇప్పుడు నేను చెప్పిన మెజర్మెంట్ అంతా కూడా సరిపోతుంది. లేదు మేము మంచిగా బడ్జెట్ ప్లానింగ్ చేసుకుని తీసుకుంటామని అంటే ఒక 50,000 మీరు ఐటమ్స్ తెప్పించుకొని టిఫిన్ ఐటమ్స్ మొత్తం టిఫిన్ కావాల్సిన లిస్ట్ కావాలంటే నేను మీకు చెప్తాను. మీకు అంటే ఫ్రీగా కాకుండా నేను ఒక మీకు టైం కేటాయించినందుకు నేను ఒక అమౌంట్ తీసుకొని మీకు చెప్తాను. లిస్ట్ అన్ని కూడా ఒక హోటల్కి ఏ అయితే లిస్ట్ పడుతుందో ఆ లిస్ట్ మొత్తం మీకు చెప్తాను, ఓకేనా?
సో ఇలా అయితే మీరు టిఫిన్ స్టార్ట్ చేసుకుంటే స్టార్ట్ చేయొచ్చు. మరి ప్రాఫిట్ గురించి ఎలా ఉంటే ప్రాఫిట్ వస్తుంది అని అంటే డైలీ 1000 గిరాకీ ఉండాలండి. 1000 గిరాకీ ఉంటే 600 ఖర్చులు అయినా 400 రూపాయలు మిగులుతుంది. ఇంకొక విషయం ఏంటంటే టిఫిన్ సెంటర్లో ఇద్దరి కంటే ఎక్కువ వర్కర్స్ ఉండద్దు. ఒకరు చేసేవాళ్ళు, ఒకటి పార్సల్ చేసి ఇచ్చేవాళ్ళు. లేదా మీ ఏరియాలో చాలా తక్కువ మంది ఉన్నారంటే ఒకరు కూడా చేసుకోవచ్చు. సో అలా చేసుకున్నప్పుడు ఒకవేళ మీరు చేసుకోవాలనుకుంటే మీరు ఎక్కువ ఐటమ్స్ పెట్టుకోకండి. ఒక 2 ఐటమ్స్ పెట్టుకొని మీరు టిఫిన్ సెంటర్ స్టార్ట్ చేసుకున్నారనుకోండి, ఇలా మీకు ఎలాంటి ప్రాబ్లం ఉండదు. సో ఈజీగా మీరు స్టార్ట్ చేసుకోవచ్చు, మీరే హ్యాండిల్ చేసుకోవచ్చు. అప్పుడే మీరు ఫోన్పే స్కానర్లు ఇవన్నీ యూజ్ చేసారు అనుకోండి, అమౌంట్ మీకు వెంట వెంటనే పడాయి. సో నాకు జరిగింది కూడా అదే, వెంటనే ఆడొచ్చేసి ఫోన్పే స్కానర్ రా బాబు అని చెప్పేసి నేనేదో అనుకున్నా వెంటనే డబ్బులు వస్తాయి అనుకున్నా. ఇవాళ కొట్టిన బిల్లు రేపు తెల్లారి వస్తాయి అనేసరికి సో అలా అదొక రిస్క్. సో కాబట్టి ఆలోచించండి, ఇలా మీరు స్టార్ట్ చేయాలనుకుంటే స్టార్టప్లో ఇలా ఉంటుంది. సో కాబట్టి నిర్ణయాలు ఆలోచించి తీసుకోండి, అప్పుడే మీకు విషయాలన్నీ కూడా అర్థమవుతాయి. సో ఇదైతే విషయం. ఈ వీడియో మీకు నచ్చితే ఒక లైక్ చేయరు, షేర్ చేయరు, సబ్స్క్రైబ్ చేయరు. ఇలాంటి వీడియోస్ మీకు అందిస్తూ ఉంటా. Thank you.